సమాజాభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరూ నూతన దృక్పథంతో ముందడుగు వేస్తే అనుకున్న లక్ష్యాలు సాధ్యమవుతాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిప్రాయపడ్డారు. ఇతరులకు సాయం అందించే స్తోమత ఉన్నవారు దాతృత్వం విషయంలో పోటీ పడాలని ఆయన సూచించారు. ఏలూరు రామచంద్రరావుపేటలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి పద్మావతి మహిళా సంఘం ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణతో చేయించిన హారాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటికి తొలుత ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఆయన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారికి ఆహారాన్ని బహుకరించిన పద్మావతి మహిళా సంఘం ప్రతినిధులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఇంజనీరింగ్ సీట్ సంపాదించిన ఒక విద్యార్థికి వసతి, భోజన సదుపాయం కల్పించేందుకు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అధ్యక్షులు దివ్వెల జయప్రకాష్ అందించిన 69,300 రూపాయలను ఆ విద్యార్థికి ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దాతలకు కొదవలేదని, ఎన్నో సేవా కార్యక్రమాలకు దాతలు స్వచ్ఛందంగా స్పందిస్తూ తమ దాతృత్వాన్ని ప్రదర్శిస్తున్నారని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ తమకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేసేందుకు ఆపన్నహస్తం అందిస్తే సమాజంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఆర్యవైశ్య సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలకు తోడ్పాటు అందించడం అభినందనీయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్త ఈతకోట శ్రీనివాసరావు, అర్చకులు కిళాంబె మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు, వేద పండితులు యనమండ్ర రవిప్రకాష్, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, అమరావతి అశోక్, వంగలపూడి ప్రసాద్, ఆర్యవైశ్య సంఘ గౌరవ అధ్యక్షులు మద్దుల రవికుమార్, సంబంగి జగదీష్, పద్మావతి మహిళా సంఘం అధ్యక్షురాలు కురెళ్ల రమాదేవి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అందరూ ఇటు చూడండి ఒకసారి.
మరి నవరాత్రుల్లో భాగంగా మరి ఏలూరులో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మేము పద్మావతి మహిళా సంఘం వారు దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి పద్మావతి మహిళా సంఘం వారు విష్ణు సహస్రనామాలతో ఉన్నది హారం వెంకటేశ్వర స్వామికి మరి దాతృత్వంతో వాళ్ళు బహుకరించడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే వాళ్ళు దేవుడి పట్ల భక్తిభావం కలుగుతూ ప్రజలందరూ కూడా ఏదైతే వెంకటేశ్వర స్వామిని భక్తిభావంతో పూజిస్తూ మన వెంకటేశ్వర స్వామి కోరికలు మన ఏ విధంగా అయితే తీరుస్తున్నాడో అలాగే పద్మావతి మహిళా సంఘం వారికి కూడా అనేక కార్యక్రమాల్లో ఆ భగవంతుడు చేదోడు వాదోడుగా ఉందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా భక్తిభావంతో అది ఇవ్వడం జరిగింది. అందరూ కూడా భక్తులందరూ కూడా అనేక కానుకలు ఆ విధంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఏదైతే అర్బన్ జిల్లా ఆర్య వైశ్య సంఘం వారు ఒక విద్యార్థికి ఉచితంగా ఇంజనీరింగ్ సీట్ వస్తే వాళ్ళు 69,300 రూపాయలు అకామిడేషన్కి కానీ అలాగే ఫుడ్కి కానీ వాళ్ళకి విద్యార్థికి ఈ రోజున దాతృత్వంతో సహాయం చేయడం జరిగింది. వారిని ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అనేక సేవా కార్యక్రమాలు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అలాగే మహిళా సంఘం వారు చేస్తున్నారు. తప్పనిసరిగా ఇటువంటి సమాజంలో అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా ముందు కూడా ఇంతకు ముందు కూడా ఒక కార్యక్రమానికి అదే విధంగా అదే వెళ్ళొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే దాతృత్వం చేసే దాంట్లో పోటీ పడాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి అనే ఉద్దేశంలో మనం సంపాదించే దాంట్లో పదో వంతునైనా దాతృత్వంతో ప్రజల కోసం మనం ఖర్చు పెడితే మన సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం, అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో ఆ దాతృత్వం అనేది ప్రతి హృదయంలో కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందిస్తూ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు అనేకమైన ప్రజలందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకుని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
చాలా శుభదినం. స్వామివారికి పద్మావతి మహిళా మండలి వారు అలాగే వారి యొక్క భక్త బృందం అందరి చేత అందరి యొక్క ద్రవ్యంతో ఈ యొక్క 108 నామాలతో ఉన్నటువంటి స్వామివారి యొక్క విష్ణు సహస్రనామ హారాన్ని మన స్థానిక శాసనసభ్యులు శ్రీమాన్ బడేటి రాధాకృష్ణయ్య గారి వారి యొక్క అమృత హస్తముల చేత.